ప్రస్తుత పరిస్థితుల్లో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ధరల నేపథ్యంలోనే సామాన్యుల దగ్గర నుంచి సంపన్నుల వరకు భూములు, స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టాలనేటువంటి వారి యొక్క సంఖ్య బాగా పెరుగుతుంది. కారణం, పేద మధ్యతరగతి ప్రజానీకం మాత్రం సొంత ఇంటి కల సాకారం చేసుకోవడానికి మాత్రం ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అది రాజధాని కావచ్చు, మారుమూల గ్రామం కావచ్చు, ఎక్కడైనా సరే సొంత ఇంటి కల సాకారం కోసం మాత్రం పరుగులు పెడుతూ ఉన్నారు. ఇక గుంటూరు విజయవాడ నగర ప్రాంతం మధ్యలో ఉన్నటువంటి mangalagiri నగరానికి మాత్రం వాస్తవానికి రాజధానితో సంబంధం లేకుండానే ఈ తూర్పు బైపాస్ రోడ్డు అనుబంధంగా ఉన్నటువంటి గ్రామాలు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. సాధారణంగా ఎవరైనా సరే, అంటే లోకల్ కావచ్చు, నాన్ లోకల్ పీపుల్ ఎవరైనా సరే ఒక ప్రాంతంలో పెట్టుబడి పెట్టాలంటే ప్రధానంగా 4 అంశాలు వెలుగులో తీసుకుంటారంటారు రియల్ ఎస్టేట్కి సంబంధించిన నిపుణులు. వాటిలో కీలకమైనటువంటి ఉపాధి అవకాశాలు, రవాణా, విద్య, వైద్యం. ఈ 4 అంశాలు ఎక్కడైతే అందుబాటులో ఉంటాయో ఆ ప్రాంతంలో ఎక్కువ శాతం ప్రజానీకం ఇల్లు కానీ, అదేవిధంగా స్థలాలు కానీ, అపార్ట్మెంట్ కానీ కొనుగోలు చేయడానికి మొగ్గు చూపిస్తున్నారు. ఈ 4 అంశాల్లో mangalagiri తూర్పు బైపాస్ రోడ్డుకు అనుబంధంగా ఉన్నటువంటి గ్రామాలు మాత్రం ఇప్పటికే అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఉదాహరణకు కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి చినకాకాని కాజా వరకు రవాణా పరంగా కావచ్చు, అదేవిధంగా ఉపాధి పరంగా కావచ్చు, విద్యా వైద్య పరంగా కావచ్చు, అన్ని హంగులు ఉన్న నేపథ్యంలోనే ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఏ ప్రాంతానికి చెందినటువంటి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇక్కడ ఇన్వెస్ట్మెంటు, అదేవిధంగా ఇక్కడ నివాసం ఉండడానికి మొగ్గు చూపిస్తూ ఉన్నారు. mangalagiri Tadepalli నగర పరిధిలో మార్కెట్ రేటు ఎందుకు పెరుగుతుందో తెలియట్లేదు, ఎందుకు పెంచుతున్నారో తెలియట్లేదు. కానీ పేద మధ్యతరగతి ప్రజానికానికి అందనంత ఎత్తులో ఈ రేట్లు ఉన్నాయంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఎక్కువ శాతం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ ప్రాంతంలోనే ఎందుకు పెట్టుబడి పెడుతున్నారంటే గతంలో చెప్పిన విధంగానే అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఈ ప్రాంతం, అంటే కూతవేటు దూరం వైద్యపరంగా ఎయిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా రవాణా పరంగా 6 వరుసల బైపాస్ రోడ్డు, ఇక ఎడ్యుకేషన్ పరంగా ఇప్పటికే అనేక రిప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్న కారణంతోనే ప్రశాంతమైన వాతావరణం, భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి నమ్మకంతోనే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉండటానికి ఇష్టపడుతున్నారు అంటున్నారు రియల్ ఎస్టేట్ మీడియేటర్లు. నగరానికి పడమర వైపున అంటే అమరావతి రాజధాని నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభం అయ్యాయి. అయినప్పటికీ అందరి చూపు మాత్రం ఈ నగరానికి తూర్పు వైపునే ఉందనేటువంటిది మాత్రం నిజం.
Mangalagiri ప్రాంతంలో తూర్పు బైపాస్ రోడ్డు మీద ఎక్కువ మంది కొనుగోలు చేస్తున్నారు. వైజాగ్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ మంది ఇటువైపు కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు. కారణం ఏంటండి?
అంటే మంగళగిరికి ఈ బైపాస్ అవతలకి యువతలకి లెక్కేసుకుంటే మంగళగిరి బైపాస్ యువతలు ఏంటంటే మనకి ఈ బైపాస్ చుట్టుపక్కల అంతా డెవలప్ అయి ఉంది. అంటే అపార్ట్మెంట్లు అవి కడతాం కానీ, మనకి స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి అందరికీ. అవతల కన్నా ఇటుపక్క ఇప్పుడు బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏం చూసుకుంటారు, ముందు మన పిల్లలకి అన్ని ఆరోగ్యం పరంగా కానీ హాస్పిటల్ పరంగా కానీ అందుబాటులో ఏమున్నాయని చూసుకుంటారు. దాని మీద ఈ ఏరియా అన్నిటికీ అందుబాటులో ఉంది కానీ ఎటు చూసినా 10 నిమిషాలు వెళ్ళొచ్చు ఎక్కడికైనా. దాని మీద అందరూ కూడా బయట నుంచి వచ్చేవాళ్ళు ఈ ఏరియాని ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు తీసుకోవడానికి.
వాటర్ కూడా చాలా కీలకం అంటారు నిజంగా.
అవును, వాటర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది, బాగుంది.
ఎట్లా?
కృష్ణా వాటర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చిన ప్రతి ఇంటికి కనెక్షన్ ఉంది, అందుబాటులో ఉంది, మంచి వాటర్ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆత్మకూరు మంచి వాటర్ పడింది.
ఓకే. ఇప్పుడు కొనుగోలుదారుడు ఎవరైనా సరే, మధ్యతరగతి వాడు ఎవరైనా కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఇక్కడికి వచ్చిన పొలాల ప్లాట్లు అపార్ట్మెంట్ మూడు ఉన్నాయి కదా, ఎక్కువ ఏది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి?
అవును. అంటే చిన్న చిన్న వాళ్ళు ఏమో ప్లాట్లు ఇవన్నీ తీసుకుంటున్నారండి. కాస్త స్తోమత కలిగిన వాళ్ళు, భవిష్యత్తు ఆలోచించిన వాళ్ళు ఏంటంటే పొలాలు ఇవన్నీ చూస్తున్నారు. దేనికైనా రేట్లు పెరుగుతాయి, ఏదైనా డెవలప్ ఇచ్చుకోవటానికి కానీ దేనికైనా బాగుంటుందని కాస్త గట్టి పార్టీలు వాళ్ళందరూ పొలాలు అవి చూసుకుంటున్నారు. హైవే ఫేసింగ్లు కానీ కాస్త లోపల కానీ అటు ఎప్పడం రోడ్లు కానీ ఇవన్నీ చూసుకుంటున్నారు. చిన్న చిన్న వాళ్ళు ఏమో ప్లాట్లు అవి చూసుకుంటున్నారు.
మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మీకున్న అవగాహన బట్టి భవిష్యత్తు ఎలా ఉంటుందండి? ఆత్మకూరు కానీ చినకా కానీ ఈ హైవే అనుకుని మీకు తెలిసినంత ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
చాలా బాగుంటుందండి. నా ఉద్దేశం ఏంటంటే రాజధాని వచ్చేసింది, ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ముందు జనం ఎవరు వచ్చినా కానీ మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇటుపక్కే ఉంటున్నారు వచ్చిన వాళ్ళు ముందు ఉండటానికి. దాని మీద ఈ ఏరియాలు మొత్తం కూడా బాగుంటాయి అని అనుకుంటున్నాను.
మీ దగ్గరికి వచ్చే క్లయింట్లు ఎక్కువ ఏ ఊరు నుంచి వస్తున్నారండి? మీరు కొనుగోలు చేయడానికి వస్తున్నప్పుడు మీరు ఉంటారు కదా, ఎక్కువ ఎటువైపు నుంచి వస్తున్నారు?
అంటే మనకు దూరం నుంచి వస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు, లేకపోతే హైదరాబాద్ నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ ఇటు రాజమండ్రి సైడ్ నుంచి కానీ ఇటు నుంచి వస్తున్నారు. మనకి వచ్చి మన పొలాలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎంక్వైరీ చేసుకుంటున్నారు. చూసుకొని ఈ పర్వాలేదు అనుకుంటే వాళ్ళు కొనుక్కోవడానికి మొగ్గు చూపిస్తున్నారు.